హలో, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం పిల్లల కోసం కొన్ని మంచి విషయాల్ని షేర్ చేసుకుంటున్నాం. మొదటి విషయం, మన పిల్లలకి మనం ప్రతిరోజు కనుక స్తోత్రాన్ని పఠించడాన్ని మనం అలవాటు చేసినట్లయితే అసలు ఆ స్తోత్రాల వల్ల పిల్లల్లో ఎంత మార్పు వస్తుందంటే అంత మార్పు వస్తుంది. ఉదాహరణ, మా పిల్లల చేత నేను ఆ స్తోత్రాలు పఠించడం వల్ల, స్తోత్రాలు పఠించక ముందు, పఠించిన తర్వాత పిల్లల్లో చాలా చేంజెస్ అనేది వచ్చిందనమాట. సో ప్రతి ఒక్క పేరెంట్స్ ముందుగా చేయవలసింది ఏంటంటే, పిల్లలు వినరు వినరు అనకుండా జస్ట్ మీరు చక్కగా ఎంతో ప్రేమగా చెప్పండి. వాళ్ళు పఠించేలాగా ఫస్ట్ మీరు సపోర్ట్గా ఉండండి. ఎలాంటి స్తోత్రాలు చేయడం వల్ల పిల్లల్లో మంచి ప్రవర్తన మారుతుంది, మంచి చదువు, మంచి సంస్కారము, మంచి యొక్క పిల్లల యొక్క ఆధ్యాత్మికత పెరుగుతుంది. పిల్లలకి మంచి దేవుని గురించి మనం చెప్పినట్లు అవుతాం అన్నమాట. ఇప్పుడు మనం రోజుల్లో అసలు దేవుని గురించి యొక్క ఎలాంటి విషయాలు మనం పిల్లలకి మనం షేర్ చేయట్లేదు. మనం ఏమి చెప్పక్కర్లేదు, పిల్లలే ఫోన్ ద్వారా అన్నీ నేర్చుకుంటున్నారు. కానీ దైవభక్తి కానీ లేకపోతే పిల్లలు ఈ స్తోత్రాల వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది, దాని ద్వారా మంచి నడవడిక ఉంటుంది, పిల్లల్లో అల్లరి తగ్గుతుంది, చక్కగా మన మాట వింటారు. వాళ్ళకి మీరు ఇంకేమీ చెప్పక్కర్లేదు. పిల్లల చేత ఈ స్తోత్రాలను కనుక ప్రతిరోజు పఠించినట్లయితే కొన్ని రోజులు వాళ్ళు చెప్పేదాకా దగ్గరుండండి ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోయాక ప్రతిరోజు నాన్న లేసావా, స్నానం చేసావా, స్నానం చేసిన వెంటనే పూజా మందిర్ దగ్గరికి వెళ్ళి చక్కగా దండం పెట్టుకొని దేవుడికి ఈ స్తోత్రం చెప్పమని చెప్పండి. కొన్ని రోజులు అలవాటు చేయండి, తప్పకుండా పిల్లలు వింటారు, అది చేస్తారు. అలాంటి స్తోత్రాలు ఇంపార్టెంట్ ఏవంటే మీరు వినే ఉంటారు, మన చాగంటి కోటేశ్వరరావు గారు చాలాసార్లు చెప్పుంటారు. ప్రతిరోజు పిల్లలు పఠించవలసిన స్తోత్రం శ్రీ దక్షిణామూర్తి స్తోత్రం. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని ప్రతిరోజు కనుక మన పిల్లలు పఠించినట్లయితే వాళ్ళల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి, వాళ్ళ స్టడీ దగ్గర నుంచి, వాళ్ళ బిహేవియర్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎంత మార్పు వస్తుందో మీరే గమనిస్తారు. మీరు చేయవలసిందల్లా పిల్లలకి ఫస్ట్ స్టార్టింగ్ దక్షిణామూర్తి స్తోత్రాన్ని మీరు దగ్గరుండి చెప్పించడం, తర్వాత వాళ్ళు ప్రతిరోజు స్నానం అయ్యాక ప్రతిరోజు పఠించేలాగా మీరు చేయడమే మీ ప్రయత్నం. సో తప్పకుండా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని పిల్లలు ప్రతిరోజు కూడా చదివేలాగా, పఠించేలాగా చూడండి ఫ్రెండ్స్. మీ పిల్లల్లో ఎంత మార్పు వస్తుందంటే అంత మార్పు వస్తుంది. ఒకటి దక్షిణామూర్తి స్తోత్రం, రెండు హనుమాన్ చాలీసా తెలుసు కదా. హనుమాన్ చాలీసాని కూడా ప్రతిరోజు, లేదా వీలైతే మంగళవారం కావచ్చు, ఆదివారం కావచ్చు, శనివారం కావచ్చు, హనుమాన్ చాలీసాని కూడా మనం పిల్లల చేత చెప్పించగలిగితే ఇంకా వాళ్ళ హెల్త్ పరంగా, స్టడీ పరంగా అన్నింటిలోనూ ముందుంటారనమాట. సో తప్పకుండా మీరు ఈ అలవాటుని మీ పిల్లలకి అలవాటు చేయండి. నా నుంచి నేను కోరుకునేది, మా పిల్లల్ని నేను ఎలా పెంచుతున్నానో, ఎలా వాళ్ళ మార్పు చూశానో అదే విషయాన్ని మీతోటి నేను షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.